Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు ఒక స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. హైదరాబాదీ స్పెషల్ కద్దు కీ ఖీర్. నార్మల్గా కద్దు కీ ఖీర్ థిక్నెస్గా ఉండడం కోసం కోవాని అలాగే కండెన్స్డ్ మిల్క్ని వాడతారు. అవేమీ లేకుండా అదే థిక్నెస్తో టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా సొరకాయని తీసుకోవాలి. లేతగా ఉన్న సొరకాయని తీసుకుని మీకు ఎంతైతే క్వాంటిటీ కావాలో అంతా కట్ చేసుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు సొరకాయని తీసుకున్నాను. ఇప్పుడు దీనికి పైన తొక్కను తీసేసుకోవాలి. ఇలా సొరకాయ పైన ఉన్న తొక్కను తీసేసుకున్న తర్వాత దీనిని సగానికి కట్ చేసుకుని లోపల ఉన్న గింజలను తీసేసుకోవాలి. ఈ మనకు కద్దుకా ఖీర్ కోసం లేత సొరకాయ అయితేనే బాగుంటుంది. ఇప్పుడు లోపల ఉన్న గింజలను ఇలా తీసేసుకోవాలి. లోపల ఉన్న వైట్ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మొత్తం కూడా సొరకాయని అంతా కూడా ఇలా తీసేసుకుని ఇప్పుడు దీనిని గ్రేట్ చేసుకోవాలి. నార్మల్గా మనం క్యారెట్ అవి గ్రేట్ చేసుకుంటాం కదా, అలా ఈ సొరకాయల్ని గ్రేట్ చేసేసుకోవాలి. కొంచెం పెద్ద గ్రేటర్తో గ్రేట్ చేసుకుంటే బాగుంటుంది. చూసారా, సొరకాయ తురుము ఇలా వస్తుంది. ఇది ఇదే ప్రాసెస్లో సొరకాయని అంతా కూడా ఒక కప్పు తీసుకుని కప్పుతో మెజర్మెంట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నేను కప్పు కొలతలతో ఈజీగా చెబుతున్నాను, మీరు దాన్ని బట్టి వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న ఈ సొరకాయకి రెండు కప్పుల వరకు సొరకాయ తురుము వచ్చింది. దాన్ని బట్టి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇదే కప్పుతో కొలతలు తీసుకుందాము. ఇప్పుడు టూ కప్స్ సొరకాయ తురుముకి త్రీ కప్స్ చిక్కటి పాలు తీసుకోవాలి. పాలు చాలా చిక్కగా ఉంటేనే బాగుంటుంది. మీరు ఫుల్ క్రీమ్ మిల్క్ని తీసుకోవాలి. ఇప్పుడు నాకు త్రీ కప్స్ మిల్క్ అంటే ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ సరిపోయింది. ఇప్పుడు ఈ పాలను బాగా మరిగించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుని కలుపుకుంటూ ఈ పాలు ఆఫ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాలను వేరే స్టవ్ పై పెట్టేసుకుని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు మరొక కడాయి తీసుకుని అందులోకి టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక స్టవ్ పై పాలు మరుగుతూ ఉంటాయి. ఈ లోపు మనం సొరకాయని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నెయ్యి హీట్ అయిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కద్దుకా ఖీర్. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా జీడిపప్పు, బాదం ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే కిస్మిస్ మాడిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం తురిమి ఉంచుకున్న సొరకాయ తురుమును వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తురుమునంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో అడుగు పట్టకుండా కలుపుకోవాలి. అలాగే మనకు సొరకాయ ఎంత బాగా ఫ్రై అవుతే కద్దుకా ఖీర్ అంత టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే సరిగా ఫ్రై అవ్వదు. ఇప్పుడు నాకు ఒక ఫైవ్ మినిట్స్కి ఈ సొరకాయ తురుము అన్నది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఇలా వచ్చింది. మరొక ఫైవ్ మినిట్స్ సొరకాయని ఫ్రై చేసుకుంటే మనకు మొత్తానికి టెన్ మినిట్స్ పట్టింది. ఒక పలుకు పట్టుకుని చూస్తే ఇలా మెత్తగా స్మాష్ అయిపోవాలి. అంటే మనకు ఈ సొరకాయ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా ఫ్రై అయిపోయిన ఈ సొరకాయ మిశ్రమంని మరుగుతున్న పాల మిశ్రమంలోకి వేసేసుకోవాలి. ఈ పాలు మరుగుతున్నప్పుడు అంచులకి ఇలా మీగడ పడుతుంది. ఆ మీగడని పాలల్లోకి కలిపేసుకోవాలి. అప్పుడు మరింత థిక్నెస్గా ఉంటుంది. మనం కోవా, కండెన్స్డ్ మిల్క్ ఏమీ వేయట్లేదు కాబట్టి చిక్కటి పాలు తీసుకుని ఇలా బాగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిన ఈ సొరకాయ తురుమును కూడా యాడ్ చేసేసుకుని మరిగించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా ఈ మిశ్రమం అంతా కూడా ఇలా బాగా మరుగుతున్నప్పుడు టూ కప్స్ సొరకాయ తురుముకి ముప్పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. వన్ కప్ అయినా వేసుకోవచ్చు, కానీ తీపి మరీ ఎక్కువగా అయిపోతుంది. ముప్పావు కప్పు అయితే కనుక బ్యాలెన్స్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉంటే కనుక పంచదార ప్లేస్లో కండెన్స్డ్ మిల్క్ వేసుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. గ్రీన్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. మనకు హైదరాబాదీ స్పెషల్ రావాలి అనుకుంటే ఇలా కలర్ వేసుకుంటే బాగుంటుంది. నేను వీడియో కోసం కలర్ఫుల్గా కనిపించాలని వేస్తున్నాను. మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇదే ప్లేస్లో కోవాను కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలైచీ పౌడర్ని వేసుకుని మిక్స్ చేసుకుని ఈ కద్దుకా ఖీర్ సర్వ్ చేసేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ అయిపోయిందో. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఏదైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు, బర్త్డే పార్టీస్ అప్పుడు ఇటువంటి స్పెషల్ రెసిపీస్ చేసి ఎంజాయ్ చేయవచ్చు. పిల్లలకు కూడా కొత్తగా చాలా నచ్చుతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. చూసారు కదండి కద్దుకా ఖీర్ ఎంత థిక్నెస్గా ఉందో చూసారా. ఈ కద్దుకా ఖీరు కూల్ కూల్గా తిన్నా బాగుంటుంది, వేడివేడిగా తిన్నా కూడా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.